జై బాపు, జై భీం, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా వల్లూరు గ్రామంలో రాజ్యాంగ రక్షణ యాత్రను నిర్వహించారు. కోఆర్డినేటర్ రాజు గౌడ్, మండల ఉపాధ్యక్షుడు వినోద్, ఎస్సీసీఎల్ అధ్యక్షులు గోవర్ధన్ మాట్లాడారు. ప్రభుత్వం రాజ్యాంగాన్ని మారుస్తోందని ఆలోచనలను తిప్పికొట్టేందుకు మోడీ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలను వ్యతిరేకిస్తూ ప్రజలను, అదేవిధంగా భారతదేశం దేశ సంపదను పిడికెడు మంది పెత్తందారులకు స్వాతంత్రం వచ్చినట్టు నుండి కాంగ్రెస్ ప్రభుత్వం కూడబెట్టిన ఆస్తులను కొంతమంది పెట్టుబడిదారులకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా సంపన్నులతో పోటీ పడేందుకు అన్ని రంగాల్లో అవకాశాలు కల్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తోందని అన్నారు. ఎంతో మంది మేధావులతో చర్చించి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మార్చేందుకు మతతత్వ పార్టీలు కుట్రలు పన్నాగాలను తిప్పికొడుతున్నామన్నారు. బీజేపీ ప్రభుత్వం వెంటనే అటువంటి నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలని మండిపడ్డారు. గత ప్రభుత్వాలు చేసిన అప్పులను కాంగ్రెస్ ప్రభుత్వం భరిస్తూ సోపేతమైన నిర్ణయాన్ని తీసుకుంటూ ప్రజాస్వామ్యంలో, ప్రజా సంక్షేమంలో కాంగ్రెస్ ప్రభుత్వం వెనుకడుగు వేయకుండా ధైర్య సాహసాలతో తెలంగాణ ప్రజలకు సన్నబియ్యం, ఉద్యోగ అవకాశాలు, రైతులకు ఏకకాలంలో రుణమాఫీలు, ఇందిరమ్మ ఇల్లు, త్వరలో కొత్త రేషన్ కార్డులు, ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తూ భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు తీసుకువెళ్తున్న మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజల అండదండలు ఎంతైనా అవసరం ఉందని ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో యాదగిరి యాదవ్, సంపత్ రెడ్డి, రఫీక్, శ్రీధర్ రెడ్డి, బాజీ, శంకర్ నాయక్, మోతీలాల్, గుర్రాల సుధాకర్ పాల్గొన్నారు.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా ఈ గ్రామంలో రాజ్యాంగ రక్షణ యాత్ర నిర్వహించడం జరిగింది. ఈ యాత్ర యొక్క ముద్ద పార్టీ రాజ్యాంగాన్ని మారుస్తుందనే ఆలోచనలను తిప్పికొట్టేందుకు, ఆ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలను వ్యతిరేకిస్తూ ప్రజలను, అదేవిధంగా భారతదేశ సంపదను పిడికెడు మంది పెత్తందారులకు స్వతంత్రం వచ్చిన నాటి నుండి కూడబెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాలు కూడబెట్టినటువంటి ఆస్తులను కొంతమంది పెట్టుబడిదారులకు రాజ్యాంగాన్ని ఇలా అంబేద్కర్ గారు సంపన్న వర్గాలతో సమానంగా పోటీ పడేందుకు అన్ని రంగాల్లో అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో ఎంతోమంది మేధావులతో చర్చించి అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని నిర్మించిండ్రు. ఆ రాజ్యాంగాన్ని మార్చేందుకు మతతత్వ పార్టీలు కుట్రలు పన్నుతున్నాయి. ఆ కుట్రలను తిప్పికొడతాం. వెంటనే అటువంటి నిర్ణయాలను విరమించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసినటువంటి అప్పుల భారాన్ని భరిస్తూ సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ ప్రజా సంక్షేమంలో ఎక్కడి పరిస్థితుల్లో కూడా వెనుకడుగు వేయకుండా ధైర్య సాహసాలతో ఈరోజు నిన్న మొన్న ప్రారంభించినటువంటి మన సన్నబియ్య కార్యక్రమం అంటే ఏంది, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యోగ అవకాశాలు అయితేనేమి, అదేవిధంగా రైతులకు మేలు చేయాలన్న ఉద్దేశంతో ఏకకాలంలోనే రుణమాఫీ చేయడం ఏంది, ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా త్వరలో కొత్త రేషన్ కార్డులు కూడా రాబోతున్నాయి, ఉద్యోగాలు కూడా అవకాశాలను కల్పిస్తున్నాము.
ఇటువంటి నిర్ణయాలు మన భవిష్యత్తును ముందుకు తీసుకుపోయేటువంటి నిర్ణయాలు తీసుకున్న కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అండగా ఉండాలి, ఆదరించాలి. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలను అణగదొక్కుతున్నటువంటి ఈ ప్రభుత్వాల యొక్క నిర్ణయాలను వెనక్కి తీసుకునే విధంగా మన గ్రామాల్లో మనం అందరం కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకొని అటువంటి పార్టీలు తీసుకున్నటువంటి నిర్ణయాలు వెనక్కి తీసుకునే విధంగా తిప్పికొట్టాలని ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు, అదేవిధంగా రాష్ట్రం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలను వెనక్కి తీసుకునే విధంగా ముందుకు పోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.